దేవుని బిడ్డలారా, ఈరోజు మనము లోకానుసారమైన కోరికలు, మనకు వచ్చే బహుమానాలు ఏంటి, దేవునిలో ఆత్మానుసారమైన బహుమానాల గురించి తెలుసుకుందాము. Dear children of God, today we will see the gifts of this world and the spiritual gifts that God's children has to desire. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే శరీరానుసారులు లోకానుసారమైన విషయాల గురించి, అంటే మనం ఏం ధరించుకుందామా, ఏమి తిందామా, ఏమి ఇతరులు మనల్ని చూస్తారనే దాని గురించి ఆలోచిస్తారు. ఆత్మానుసారులు అయితే ఏమి అంటే, ఆత్మానుసారమైనది మనకు దేవుని రాజ్యాన్ని దగ్గరికి తీసుకొని వెళ్తుంది. అదేవిధంగా శరీరానుసారమైన మనస్సు అనేది మరణాన్ని మనిషికి ఇస్తుంది. అదే ఆత్మానుసారమైన మనస్సు ఏమిస్తుందంటే సమాధానం ఇస్తుంది. ఆ సమాధానం మనం దేవుడి దగ్గరికి వెళ్ళడానికి సహాయపడుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 6వ వచనంలో ఇది చూసుకుంటాము మనము. అదేవిధంగా we will see Romans chapter 8 and 5th verse. For they that are of the flesh do mind the things of the flesh, but they that are after the Spirit, they follow the things of the Spirit. For to be carnally minded is death, but to be spiritually minded is life and peace. ఇక్కడ మనము గమనించినట్లయితే ఈ లోకానుసారంలో ఏమి ధరించుకుందామో, ఏమి పేరు, ప్రతిష్ట, డబ్బు, ఆస్తి అనేది అంతా లోకానుసారమైనటివి. అవి మనకు మరణానికి ఇస్తుంది. కానీ ఈ లోకమంతా కూడా దాని వైపే పరిగెడతా ఉంది. కానీ ఆత్మానుసారమైన విషయం అనేది శాంతి, సమాధానము, ప్రేమ, సంతోషం అనేది మనకి ఎక్కడికి తీసుకెళ్తుందంటే నిత్య జీవము, శాంతి, పరలోకానికి తీసుకొని వెళ్తుంది. మనం నిర్ణయం తీసుకోవాలి ఏది తీసుకోవాలనేది. Here if we observe, whole world is running out of the property, money and the worldly pleasures that will make us to the death. But the spiritually gifted people will move on to the God that will take us to the spiritual life and peace, love, and ultimately to the heaven. The man has to choose which way he has to go and which he wants. మీకు కంటెంట్ నచ్చిన ఎడల లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ కంటెంట్ ఎంతో మందికి షేర్ చేస్తుంది. If you like my content, like and subscribe. If you like, YouTube will share this content to many more. Thank you.